అందరికీ నమస్కారం మిత్రులారా. కువైట్లో జరిగినటువంటి విషాదమైనటువంటి సంఘటన ఏదైతే ఈ కల్తీ మద్యం, ఈ కల్తీ సారాయి తాగి ఎవరైతే చనిపోయారో, హాస్పిటల్ పాలయ్యారో, నిన్నటి వరకు చూసుకుంటే ఏదో అనుకున్నా, కానీ ఈ రోజుకి ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి వారి సంఖ్య 160కి చేరుకుంది. అలాగే మరణించిన వారి సంఖ్య 23కి చేరుకుంది. అలాగే డయాలసిస్ సెంటర్లో 50 మందికి పైగా డయాలసిస్లో ఉంటే ఐసీయూలో ఇంటెన్సివ్ కేర్లో వచ్చి చాలా వరకు కూడా అక్కడ ఉన్నారు. పూర్తిగా కళ్ళు కోల్పోయిన వాళ్ళు కూడా దాదాపు 30 మంది అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకి ఇక కనుచూపు కూడా రాదు అని కూడా చెప్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే నిజంగా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ చెక్కులు కూడా చాలా ఎక్కువయ్యాయి ఇప్పుడు ఈ కువైట్లో. ఎవరైతే ఇవి అమ్ముతున్నారో, ఎవరైతే ఈ ఉత్పత్తి ఎక్కడైతే చేస్తున్నారో వాళ్ళు ఇప్పటికి కూడా ఇద్దరు ముగ్గురిని అరెస్ట్ చేశారు. అలాగే జల్లెడ పడుతున్నారు కువైట్ అంతా కూడా. కానీ ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళే నిన్న రాత్రి, మొన్న రాత్రి అంతా కూడా వాళ్ళ ఫ్లాట్లలోకి వెళ్ళి డైరెక్ట్ గా పోయి చెకింగ్లు చేసి వాళ్ళు కొన్ని ఫొటోస్ చూపించి ఆ ఫోటోల ఆధారంగా వాళ్ళు వెతుకుతున్నారు. అలాగే కొన్ని మొబైల్ నెంబర్స్, మొబైల్స్ కూడా తీసుకొని వారికి కావాల్సినటువంటి నెంబర్ని ఆ మొబైల్లో డయల్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ మొబైల్ నెంబర్ మీ ఫోన్లో ఉందా లేదా అనే విధంగా. కాబట్టి ప్లీజ్ దయ ఉంచి ఇలాంటి వ్యక్తులు ఎవరైనా కానీ, ఒకవేళ తాగుతున్న వ్యక్తులు కావచ్చు, అమ్ముతున్న వ్యక్తులు కావచ్చు, లేదా మీరు ఆ తాగుతున్న వ్యక్తి మనం తాగలేదు కదా అనే వరకు ఆలోచించండి. ఆ ఒక్క వ్యక్తి వల్ల అందరూ కూడా పోతారు, అందరి జీవితాలు కూడా నాశనం అయిపోతాయి. దయచేసి అందరూ కూడా ఆలోచించండి. అలాంటి వాళ్ళు ఎక్కడైనా మీ ఫ్లాట్లో కానీ, మీ బిల్డింగ్లో కానీ, మీ పరిసరాల్లో ఉంటే దయచేసి వాళ్ళు చెప్పిన మాట వినకపోతే వాళ్ళ బ్యాగులతో సహా ఎత్తి బయటేసి బయట తోయండి అట్లాంటి వాళ్ళని. ఎందుకంటే ఇంత జరిగి ఇంత ప్రాణాలు కోల్పోయి, ఇంతమంది ప్రాణాలు కోల్పోయి, ఇంతమంది కుటుంబాలు రోడ్డున పడి ఇప్పటికి కూడా కళ్ళు తెరుచుకొని మేల్కోకపోతే అలాంటి వ్యక్తులను మనుషులు అంటారు, మృగాలు అంటారు, పశువులు అంటారు. అలాంటి వాళ్ళని ఎప్పటికి దగ్గర దరిదాపుల్లో కూడా చేరనివ్వకండి. ఎందుకంటే లక్షల రూపాయలు ఖర్చు చేసుకుని ఈ రోజు ఇక్కడికి వచ్చాం బ్రతుకు తెరువు కోసం. అక్కడ బ్రతుకు లేక ఇక్కడ వచ్చి బతుక్కోవాలని చెప్పి పొట్ట గడవక తన కుటుంబాన్ని పోషించుకోలేక ఈడికి వచ్చాం. దేశం కాని దేశం. ఇక్కడి నుంచి మళ్ళీ మనం మన దేశానికి చేరేంత వరకు కూడా నమ్మకం లేదు. ఏ క్షణం ఏం జరుగుతుందో నమ్మకం లేని బతుకులు బతుకుతున్నాం ఇక్కడ. అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా మనం బతకాలి. ఇలాంటి విషయాలు జరిగినప్పుడు ఒళ్ళు జలజరించిపోతుంది. అరే, ఎన్ని ఆశలతో ఈ దేశానికి వచ్చింటాం మనం. తన బిడ్డల పెళ్లిళ్ళు చేయాలనుకుంటాడు, తన బిడ్డలను ఉన్నత చదువులు చదివించాలి, మన బతుకులంతా ఈ విధంగా అయిపోయాయి, నా బిడ్డలు బాగా చదువుకోవాలి, మంచి స్కూల్లో చేర్పించాలి, మంచి కాలేజీలో చేర్పించాలి, లేదా నా బిడ్డకు మంచి చోటు ఇచ్చి పెళ్లి చేయాలి, లేదా నేను ఇల్లు కట్టుకోవాలి, మా అమ్మకు మందులకు డబ్బులు లేదు, మా అమ్మ ఆరోగ్యం కోసం మందుల కోసం నేను నెలలో ఇంత పక్కన పెట్టాలి, ఇలా ఎన్నో విధాలుగా ఆలోచించుకుంటూ వస్తుంటారు ఇక్కడికి. భర్తలను వదిలేసి కొంతమంది ఆడవాళ్ళు ఇక్కడికి వస్తే, భార్యలను వదిలేసి, బిడ్డలను వదిలేసి ఇక్కడికంతా వచ్చి ఎన్నో విధాలుగా పాచి పనులు చేసుకుంటూ, కూలి పనులు చేసుకుంటూ ఇక్కడ బతుకుతూ ఉన్నాం మనందరం కూడా. ప్రతి నిమిషం కూడా చాలా వాల్యూ, విలువైనది మనకి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ దేశానికి వచ్చింది నువ్వు ఒక డబ్బు కోసం మాత్రమే. నీ విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఇక్కడ రాలా. అలాంటివి ఏదన్నా ఉంటే నువ్వు అక్కడే చేసుకోవచ్చు. నిన్ను నమ్ముకొని నీ కుటుంబం నిన్ను ఇక్కడికి పంపించింది. నువ్వు ఒక రాజు మాదిరి, ఒక యజమానివి, ఒక ఇంటికి యజమానివి నువ్వు. నీకే కనుక ఏమన్నా అయిపోతే నీ కుటుంబం ఎక్కడ పడుతుంది? రేపు వాళ్ళ పరిస్థితి ఏమి? ఒకసారి ఆలోచించండి మిత్రులారా. చాలా సీరియస్ గా తీసుకోండి ఈ విషయాలను. చాలా సీరియస్ గా తీసుకొని మీ దరిదాపుల్లో ఎవరున్నా కానీ వాళ్ళను మెడబట్టి బయట తోయండి. అలాంటి అలవాట్లు ఇకపైన కానీ మార్చుకోకపోతే, అంటే మన ప్రాణాలు పోతున్నా, మన జీవితాలు పోతున్నా కానీ దానికి మించినటువంటి మనకు ఆ మత్తు కావాలా? ఆ మత్తు వల్ల మన జీవితాలే, మన ప్రాణాలే పోతుంటే ఆ మత్తు కావాలా మనకు? ఒకసారి ఆలోచించండి మిత్రులారా. మీ పరిసరాల్లో అలాంటి వ్యక్తులు ఉంటే మెడబట్టి బయట తోయండి. అలాంటి వాటికి అవకాశమే ఇవ్వకాకండి. Thank you very much.